కొత్త ఆశలతో రెండు వేల ఇరవై ఐదుకు అందరూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddyకి శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, పీసీసీ లీడర్లు సీఎంను కలిశారు. జూబ్లీ హిల్స్ లోని సీఎం revanth reddy నివాసంలో ఆయన్ను మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, sridhar babu, పొన్నం ప్రభాకర్, దామోదర రాజనరసింహతో పాటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మహిళా నేతలు తదితరులు కలిశారు. ఈ సందర్భంగా సీఎంకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో శుభ సంతోషాలను నింపాలని సీఎం ఆకాంక్షించారు. నవవసంతంలో విశ్వవేదికపై విజయగీతిక తెలంగాణ స్థానం ప్రస్థానం ఉండాలని మనసారా కోరుకుంటున్నట్లు సీఎం తెలిపారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు ఎక్స్ వేదికగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. లాలాపేటలోని నూతన సంవత్సరం పురస్కరించుకొని లాలాపేటలోని బీసీ హాస్టల్ను collector Anudeep, deputy mayor Mothe Srilatha Shobhan రెడ్డితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ హాస్టల్ని పరిశీలించారు. విద్యార్థుల నుండి సమస్యలు అడిగి తెలుసుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. నూతన మెను అందడం లేదని విద్యార్థులు మంత్రికి ఫిర్యాదు చేశారు. దీంతో హాస్టల్ వార్డెన్, సంక్షేమ శాఖ అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త మెనూ ప్రకారం విద్యార్థులకు ఆహారం అందించాలని ఆదేశించారు. మార్పు జరుగుతున్నా మీరు మారకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
తెలంగాణ వ్యాప్తంగా ఒకటో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం మెస్ ఛార్జీలను, వంద శాతం, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలను పెంచి గురుకులాల్లో, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ రెసిడెన్షియల్గా చదువుతున్న పిల్లలందరికీ కూడా కామన్ డైట్ కింద డైటీషియన్స్ను సంప్రదించి వాళ్ళకు ఆహారానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేసినాం. ఇప్పటికీ కూడా ఎక్కడైనా ఎవరైనా అమలు చేయకపోతే వారందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వార్డెన్లు కానీ హెడ్ మాస్టర్లు కానీ దీనికి సంబంధించిన పర్యవేక్షించే అధికారులందరికీ కోరుతా ఉన్నా, పెరిగినటువంటి డైట్ ఛార్జీలకు అనుగుణంగా, కామన్ డైట్కి అనుగుణంగా తినేటువంటి ఒక ఆహార మెనూను మార్చండి. నేను గౌరవ శాసనసభ్యుల్ని, జిల్లా కలెక్టర్లను, ఎస్పీలను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ న్యూ ఇయర్ సందర్భంగా తప్పకుండా ఒక హాస్టళ్లను సందర్శించి మెనూ డైట్ అమలవుతుందా లేదా, అమలు కాకపోతే అమలయ్యే విధంగా మీరు కూడా సమన్వయపరచండి. ఇది సామాజికమైన అంశము. పేదకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నత విద్యను చదువుకోవడానికి వచ్చి హాస్టల్లో ఉంటున్న సందర్భంగా వారందరూ ప్రభుత్వం అండగా ఉండేటువంటి బాధ్యతగా తీసుకొని పెంచిన మెస్ ఛార్జీలు సక్రమంగా అమలు జరిపేటువంటి బాధ్యత ప్రతి ఒక్క సామాజిక బాధ్యత. కాబట్టి ఈరోజు ఇక్కడ లాలాపేటలో ఉన్నటువంటి హాస్టల్కి వచ్చినాము. సరే, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని మౌలిక సదుపాయాలు కావాలన్నారు. వారికి బెడ్స్కి సంబంధించి, ర్యాక్స్కి సంబంధించి, అదేవిధంగా ఇతరత్ర చిన్న చిన్న సమస్యలన్నింటినీ లైబ్రరీ బుక్స్ వెంటనే పరిష్కరించమని జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడైనా ఏదైనా హాస్టల్కి సంబంధించినటువంటి మౌలిక సమస్యలుంటే తప్పకుండా ప్రభుత్వం పక్షాన వాటిని పరిష్కరిస్తాం, మా దృష్టికి తెమ్మని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు కోరుతా ఉన్నాం. మేము ఈ యొక్క వ్యవస్థను మార్చి అందరికీ మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఇందులో రాజకీయాలు లేవు కాబట్టి అందరూ ఈ నూతన సంవత్సరం రోజు సమిష్టిగా కృషి చేసి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు ఉండేటువంటి హాస్టళ్ల యొక్క తీరును చాలా కాలం నుంచి ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి మంచి మార్గంలోకి తీసుకురావడానికి అందరూ సహకరించాలని ఈ సందర్భంగా నూతన సంవత్సరం సందర్భంగా కోరుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కాంగ్రెస్ హయాంలోనే గురుకులాలు పటిష్టంగా ఉన్నాయని మంత్రి uttam kumar రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా సీతారామపురం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినట్లు గుర్తు చేశారు. గురుకుల పాఠశాల అభివృద్ధి కోసం ఎస్డీఎఫ్ నిధుల నుంచి పది లక్షల రూపాయలు మంజూరు చేశారు. నీట్, ఐఐటి పుస్తకాల కొనుగోలు కోసం మరో ఐదు లక్షలను ఎమ్మెల్యే నిధుల నుంచి మంజూరు చేశారు. కొత్త సంవత్సరం వేడుకలను విద్యార్థులతో కలిసి జరుపుకున్న మంత్రి వారితో కలిసి భోజనం చేశారు.
ప్రభుత్వం పెంచిన డయట్ ఛార్జీలు, ప్రభుత్వం పెంచిన కాస్మెటిక్ ఛార్జీలపై చాలా సంతోషం వ్యక్తపరిచారు. వాళ్ళు కోరిన విధంగా వాళ్ళకి ఇక్కడున్న ఈ రెసిడెన్షియల్ స్కూల్ కాలేజీలో ఫర్నిచర్ సరిపోతలేదంటే నేను నా ఎమ్మెల్యే ఫండ్స్ ఎస్డిఎఫ్ నుంచి పది లక్షల రూపాయలు బెంచీలకి, కుర్చీలకి, మంచాలకి మంజూరు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాను. అదేవిధంగా పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎంసెట్ కానీ, నీట్ కానీ, ఐఐటికి పుస్తకాలు కావాలి, లైబ్రరీలో ఇంకొన్ని పుస్తకాలు కావాలంటే దానికి ఐదు లక్షల రూపాయలు నా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి మంజూరు చేయడం జరిగింది. ఈ స్కూలు కాలేజీకి దగ్గరగా బస్ ఫెసిలిటీ కావాలంటే సరే నేను ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పిన.
తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వ సంవత్సరం కాలం పరిపాలనలో ఎలాంటి అవినీతి, మోసం జరగలేదని భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. మూడు ముక్కల్లో త్రీడీ పేరున ktr కాంగ్రెస్ పాలనపై వ్యంగ్యంగా విమర్శలు చేయడాన్ని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పాలనలో జరిగింది మోసమన్నారు.
డిసెప్షన్, డిస్ట్రక్ డిస్ట్రక్షన్, డిస్ట్రాక్షన్ ఇరవై ఇరవై నాలుగు పాలన ఈ మూడు అంశాల మీదుగా త్రీ డి, మూడు డీలతోటి ఇంగ్లీష్లో రాసి త్రీ డి సమరీ అని చెప్పి కాంగ్రెస్ పాలన మీద వ్యంగ్యంగా నిన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది. దీంట్లో డిసెప్షన్ అంటే మోసం. గత పదేళ్ల పాలన మీ నాయన ఉద్యమం చేసినప్పుడు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నది మోసము. రెండు లక్షల మాట పక్కన పెట్టు, గ్రూప్ వన్ గ్రూప్ టూ డిఎస్సీలు కూడా పరీక్షలు పెట్టలేని పరిస్థితి దాన్ని మోసం అంటారు. డిస్ట్రక్షన్ అంటే కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద చిత్తశుద్ధి లేకుండా కూల కూలిపోయింది చూసినావా, అది డిస్ట్రక్షన్ పాలన అంటారు. డిస్ట్రక్షన్ అంటే మన సాంప్రదాయం, మన పద్ధతుల్ని భారతదేశ వ్యాప్తం వ్యాప్తంగా ఢిల్లీకి పోయి లిక్కర్ బిజినెస్ చేసినటువంటి వ్యవస్థ మీ కుటుంబంలో ఉంది, దాన్ని అంటారు డిస్ట్రక్షన్ అని. అంటే మన సంప్రదాయాన్ని డిస్ట్రక్షన్ చేయడం అని. ఇక పోతే మూడో అంశం డిస్ట్రాక్షన్ అంటే అసలు ఆలోచన లేకపోవడం అని. డిస్ట్రాక్షన్ అంటే పరధ్యానంలో ఉండడం అని. మరి ఆ మూడో అంశం మీ నాయన కంటే మించి ఎవరికి వర్తించదు. బావకు అధికారం చిక్కుద్దేమో, అయ్యా అధికారం ఇయ్యకపాయనేమో, చెల్లె జైలుకెళ్ళొచ్చి చెలగాట మాడుతుందేమో అన్న భయభ్రాంతులతో నువ్వు రోజు ఈ పనికిరాని ట్వీట్లు పెట్టుకుంటూ నీ ఇరవై ఇరవై నాలుగు కాలక్షేపం నడిపినావు.
పటాన్ చెరువు మండలం రుద్రారం గ్రామం పరిధిలో గణేష్ గడ్డ సిద్ధి వినాయక దేవాలయాన్ని పటాన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆర్థిక అభ్యున్నతి సాధించాలని పటాన్ చెరువు మహిపాల్ రెడ్డి అభిలాషించారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మాజీ Z P T C Sudhakar Reddy, Rudraram P S C chairman Pandu, గ్రామ మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఫార్ములా ఈ కార్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr కు ఈడీ నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. దీనిపై ktr ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అవినీతే లేనప్పుడు కేసు ఎక్కడిదని ఆయన ప్రశ్నించారు. హైకోర్టు ఎలాంటి తీర్పును ఇస్తుందో చూద్దామని అన్నారు. ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ తప్పని ktr చెప్పారు. ఫార్ములా ఈ కారు కేసులో పసలేదని, అదొక లొట్టపీసు కేసు అని అన్నారు. హైకోర్టు న్యాయమూర్తి అడిగిన ప్రశ్నలకు ఏజీ దగ్గర సమాధానాలే లేవని ఎద్దేవా చేశారు. ఏదో ఒక రకంగా తనను జైలుకు పంపాలని ప్రభుత్వం చూస్తుందని విమర్శించారు. ఇది తనపై చేసిన ఆరో ప్రయత్నంగా చెప్పారు. ఫార్ములా కేసు కావాలనేదే తన నిర్ణయమని, రేస్ వద్దనేది రేవంత్ నిర్ణయమని ktr అన్నారు. నూతన సంవత్సర వేడుకలను ఖైరతాబాద్లోని SitiVision ఛానల్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా Siti Vision channel M D P Sivaramakrishna పాల్గొన్నారు. అదేవిధంగా channel promoter head S S programming head Lavanya, city brand band team నజీర్లతో కలిసి ఎండి శివరామకృష్ణ కేక్ కట్ చేశారు. ఛానల్ అంచెలంచెలుగా అభివృద్ధి చెందిందని ఎండి శివరామకృష్ణ అభినందించారు. ఆ దిశగా ఇప్పటి నుంచి మరింత అభివృద్ధికి కృషి చేయాలని సిబ్బందికి సూచించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, సుఖశాంతులతో జీవించాలని ఎండి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో SitiVision ఛానల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Happy New Year to everybody. And thank you. Thank you. This year is a very critical year. We are going to convert into a broadband company and also O T T based company. Regular conventional దీని నుంచి మారిపోతున్నాం. అండ్ ప్రోగ్రామింగ్లో కూడా will be doing only to our clients. So will be reaching break even by March. Next year అంతా will be the future for everybody. So we all have to work hard and succeed. Results ఇప్పటికైతే బాగుంది, ఎంకరేజింగ్ ఉంది. బట్ స్లో ఉన్నాము. We have to be more aggressive. Thank you one and all. రండి మేడం, చేయండి.
కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థ ఎన్నికల్లోకి వెళ్తే బీసీలు కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తామని తెలంగాణ జాగృతి నాయకుడు బొడ్డుపల్లి లింగం అన్నారు. hyderabad ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద బీసీ మహాసభ పోస్టులను విడుదల చేశారు. జనవరి మూడున సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఇందిరా పార్కులో కామారెడ్డి డిక్లరేషన్లు అమలుపరచాలని స్థానిక సంస్థల్లో అమలు సాధనకై బీసీ మహాసభ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నామని తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు పరచలేని పక్షంలో బీసీ మహాసభ ద్వారా జాగృతమై కాంగ్రెస్ పార్టీపై బీసీలంతా ఏకమై బీసీలుగా యుద్ధం కాంగ్రెస్ పార్టీ పైన ప్రకటిస్తామని హెచ్చరించారు.
నా పేరు లింగం, ఓయూజేఏసీ అధ్యక్షుణ్ణి. రేపు జనవరి మూడో తారీఖు నాడు అభినవ మరి సావిత్రిబాయి పూలే, ఈ దేశ మొట్టమొదటి మహిళా టీచర్, మరి ఈ దేశంలో మహిళలకు విద్య అంత ఎంత అవసరమో చెప్పినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి మూడో తారీఖు ఉన్నది. ఆ జయంతిని పురస్కరించుకొని మరి కవితక్క గారి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర మరి పెద్ద సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎలక్షన్లకు ముందు మరి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ చేసింది. ఆ డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ను బీసీలకు స్థానిక సంస్థల్లో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా కులగణన చేసిర్రు. కానీ కులగణన జరిగినాక కూడా మాకు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేదు, వాళ్ళు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఎలక్షన్లకు పోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నాన్ని అడ్డుకుంటానికే మేము ఇందిరా పార్క్ దగ్గర కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మరి కవితక్క గారి ఆధ్వర్యంలో పెద్ద సభను నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ మీరు గనక నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయకుండా పోతే మాత్రం మేము తెలంగాణలో ఉన్నటువంటి అందరు బీసీలను, బీసీ సంఘాలను ఐక్యం చేసి మరి కాంగ్రెస్ పార్టీ మీద జంగు సైరన్ను ప్రారంభించి వచ్చే ఎలక్షన్లలో మరి పార్టీని ఖండ ఖండాలుగా ఖండిస్తూ మరి పార్టీ ఓటమికి మేము కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా మేము బీసీలుగా మేము అరవై శాతం పైనే ఉన్నాం.
ఈ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జనవరి మూడో తారీఖున ఇందిరా పార్క్ వద్ద కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీల అమలులో భాగంగా మొదటి హామీ అయినటువంటి స్థానిక సంస్థల్లో తెలంగాణ ప్రాంతంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పారు. రేపు తెలంగాణ ప్రాంతంలో జరగబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, లేని ఎడల కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రాంతంలో భూస్థా భూస్థాపితం చేసేందుకు తెలంగాణ విద్యార్థి జేఏసీ, తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ హెచ్చరిస్తూ, తక్షణమే జనాభా దామాషా ప్రకారం కాకుండా కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ తన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కంటోన్మెంట్లో బీజేపీ పార్టీని బూత్ స్థాయి నుండి నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీని సంస్థాగతంగా అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నామని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్గా తమకు అవకాశం ఇవ్వాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుక నర్మదా మల్లికార్జున్ కేంద్ర పెద్దలను కోరారు. గత మూడున్నర సంవత్సరాలుగా కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్గా ఒక్కరికే అవకాశం ఇవ్వడం సరైనది కాదని, పార్టీ కోసం కృషి చేస్తున్న తమకు నామినేటెడ్ మెంబర్గా అవకాశం కల్పించాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, bandisanjay, భగవత్ కారడ్, డాక్టర్ లక్ష్మణ్, ఎంపీ ఈటల రాజేందర్లను ఢిల్లీలో కలిసి వినతి పత్రం అందించడం జరిగిందని తెలిపారు. నామినేటెడ్ సభ్యుడిని మార్చి కొత్త వారికి అవకాశం కల్పిస్తామని సానుకూలంగా స్పందించారని తెలిపారు. బీజేపీ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ఖచ్చితంగా ప్రతిఫలం దక్కుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ ఆశాభావం వ్యక్తం చేశారు. గత సాధారణ ఎన్నికల్లో నియోజకవర్గంలోని ఆరవ వార్డు నుంచే అధిక మెజార్టీ వచ్చిందని, వచ్చే సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాషాయం జెండా ఎగురవేసి ప్రధాని నరేంద్ర మోడీకి బహుమతిగా ఇస్తామని పేర్కొన్నారు.
పార్టీలా మాకు పదవి ఇచ్చినా ఇవ్వకున్నా, కొంతమంది పదవి రాలేదని వెళ్ళిపోయి ఉండొచ్చు కొంతమంది, కానీ పదవి ఇచ్చినా రాకున్నా కేవలము బీజేపీ పార్టీ కంటోన్మెంట్లో పెరగడానికి, బలంగా స్థిరపడడానికి మా కష్టము మా వార్డుల ఎలక్షన్ల రిజల్టే తెలుస్తుంది. ఇదే కాదు, మా అన్న శ్రీనివాసరెడ్డి అన్న అనుభవం తీసుకొని మా నామినేటెడ్ మెంబర్ గారు ఈయన అడ్వైస్ తీసుకొని కొన్ని వార్డులలో దింపి ఇంకా అభివృద్ధి గిట్ట చేసినాం మేము. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఇప్పుడు ఈ నామినేటెడ్ మెంబర్ ప్రక్రియ వచ్చింది కాబట్టి ఈ నామినేటెడ్ ప్రక్రియ సీనియర్ బీజేపీ నాయకులు కానీ, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన అనుబంధ సంస్థల నాయకులు కానీ, ఎవరైనా నామినేటెడ్కు అర్హులు. అయితే మేము చేసినటువంటి కృషి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాలుగేళ్లలో మేము చేసిన కృషి, మాకు అధికారం ఇచ్చినా ఇవ్వకున్నా bandisanjay గారి పాదయాత్ర కానీ, ఏ ధర్నాలలో కానీ ఎన్ని వందల వేల మంది తీసుకుపోయి మా సొంత డబ్బుతోటి మేమంతా పార్టీకి రాత్రి మగలు సేవ చేసినాం, నేను కానీ నర్మద కానీ శ్రీనివాసరెడ్డి కానీ. కాబట్టి మేము ఇవాళ మేము గిట మేము హక్కుదా హక్కుదారు అనకుండా అర్హులం, అంటే మేము అప్లికేషన్ పెట్టుకోవడానికి ఒక అర్హులమని భావించి ఇటీవల పెద్దలు ఢిల్లీలో మేము నర్మద గారు వెళ్ళడం, పెద్దలు కిషన్ రెడ్డి గారిని, అదేవిధంగా కేంద్ర మంత్రి వారులను, అదేవిధంగా కేంద్ర మంత్రి వర్యులు bandisanjay గారిని కలవడం, అదేవిధంగా మా స్థానిక పార్లమెంట్ సభ్యులు etalarajender అన్న గారిని కలవడం జరిగింది. ఇదే కాకుండా మొన్నటి వరకు ఆర్థిక మంత్రిగా ఉండి కేంద్రంలో ఇప్పుడు రాజ్యసభగా ఉన్నటువంటి డాక్టర్ భగవత్ కరాడ్ గారిని కూడా కలవడం జరిగింది. డిఫెన్స్ అధికారులను కూడా కలవడం జరిగింది. అవన్నీ మీకు ఫోటోలు షేర్ చేస్తాం. మేమంతా లక్ష్మణ్ అన్న సీనియర్ నాయకులు, మన రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్న గారిని కూడా కలవడం జరిగింది.
టెక్నాలజీలో వస్తున్న నూతన విప్లవాన్ని అందిపుచ్చుకోవడానికి యువతీ యువకులు స్కిల్ డెవలప్మెంట్ను మెరుగుపరుచుకోవాలని మాజీ ఐఏఎస్ అధికారి జయప్రకాష్ నారాయణ పేర్కొన్నారు. ఈ మేరకు the Hyderabad business ఛాలెంజ్లో భాగంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో ఫౌండర్స్ ఫెస్ట్ ట్వంటీ ఫోర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అడ్వెంచర్ ఇంక్యుబేషన్ ఫౌండేషన్ సంస్థ ముందుకు వచ్చి విద్యార్థుల స్టార్టప్లు, ఆవిష్కరణకర్తలను, చిన్న వ్యాపారస్తులను, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సాధారణ ప్రజలు, విద్యార్థులు రూపొందించిన టెక్నాలజీ స్టార్టప్లు, ఫుడ్ స్టాళ్లు, పలు వ్యవసాయ సాగు పరికరాలను ప్రదర్శించారు. జయప్రకాష్ నారాయణ స్టాళ్లను సందర్శించి వారి ప్రతిభను అభినందించారు.
Is not considering something as as America or Western countries.
కాస్త కూస్త చదువుకుని సర్టిఫికేట్లు, డిగ్రీ ఉన్న వాళ్ళకి ఒక రకమైన నిరుద్యోగం,
Uh, it will be very difficult for us to adapt to that.
పెద్దగా చదువు అవకాశాలు లేకుండా ఉన్న అసంఘటిత రంగానికి మరొక రకమైన నిరుద్యోగం.
Anything from any technology suddenly uh, lasting in over here and people are investing left and right and center.
ఓ పక్క నైపుణ్యం లేదు,
So definitely we
ఆదాయం చాలా కష్టం. చిన్న చిన్న వృత్తులు చేసేవాడు కూడా, తక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు కూడా పొట్ట చేత పట్టుకుని మహానగరాలకు పోవాల్సి వస్తుంది, బతుకు నరకంగా అవుతుంది.
Once we reach the knowledge about typical way of using the A I, that will be more towards
మరో పక్కన మీరు BA, BSc, degree, engineering ఇవి చేసినా కూడా నూటికి ఎనభై మంది జీవితంలో ధైర్యం లేక, భవిష్యత్తు లేక ఏం చేయాలో గవర్నమెంట్ ఉద్యోగాలు పడుతున్నారు.
Setting a regulatory body uh, back in twenty twenty, the government of India released a uh, on national education policy that was supposed to be implemented by twenty twenty-four, which twenty has completed.
పార్టీలు ఏం చేస్తున్నాయి? ఎట్లాగొట్లా ఓట్లు పొందడం కోసం government ఉద్యోగాలు అందరికీ ఉన్నాయన్న భ్రమ కల్పించి మోసం చేస్తున్నాయి. నేను అన్న పదం కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది మోసమే.
And a lot of schools have started implementing the curriculum into, into their whole ecosystem.
ఎందుకంటే వంద మంది ఈ దేశంలో పనిచేస్తుంటే ముగ్గురే ప్రభుత్వంలో చేసేది.
Like the other bodies U G C and other bodies have started to, you know, enforce these the schools, colleges and whatever the universities are.
ఆ ముగ్గురిని తేరగా కూర్చోబెట్టి డబ్బులు ఇవ్వడానికి ఎక్కడ డబ్బులు లేవు. మన అందరి పన్నుల డబ్బులు వాళ్ళకి వెళ్తున్నాయి.
The thing is, they did not expect A I to come so early.
వాళ్ళు మనకు పనికొచ్చే పని చేస్తే మనం ఇచ్చే పన్నుల నుంచి వాళ్ళకి జీతం వస్తుంది తప్ప ప్రభుత్వం అందరికీ ఉద్యోగాలు ఇస్తున్న భ్రమ నుంచి బయటపడాలి.
Now they are gradually encouraging all the bodies to, you know, work on it and change the policies with respect to A I.
ఈ నేపథ్యంలో పాజిటివ్గా చూసినట్టయితే సమాజానికి ఇంకా తీరని అవసరాలు చాలా ఉన్నాయి.
So I think the government is also taking a good initiative in respect to the policy making and including A I and understanding the daily usage of it.
ఆ అవసరాలను ఉపాధిగా మార్చడం ఎట్లాగా? adventure park లాంటి సంస్థలు చేస్తున్న ఏంటంటే incubation.
And of course, like Puneet sir said, the systems will change, the methods will change, the behaviors will change, the market changes and the behavior changes.
రకరకాల అవసరాలు, తీరని అవసరాలు ఒక పక్కన ఉన్నాయి సమాజానికి, ఉపాధి దొరకాలను అనుభవించే వాళ్ళు మరికొంత మరి పక్కన ఉన్నారు. ఈ రెంటిని సంధానించలేకపోతున్నాం.
Then the ability of humans to change their behavior is also not very limited, and you know, people eventually adapt and some technology
ఇది సంధానించే ప్రయత్నం. ఇందాక వికాస్ చెప్పినట్టుగా ఇక్కడ మీరు grass roots needs తీర్చడం కోసం అని చెప్పని ఒక రకమైన ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు, small and medium enterprises కోసం కావచ్చు.
Next question is to Mister How can we make sure using A I in schools doesn't make the gap between
ఇవాళంతా technology బ్రహ్మాండంగా వచ్చింది కాబట్టి digital technology వగేరా దాన్ని ఆధారంగా చేసుకుని ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు. రకరకాల రూపాల్లో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఎంటర్ప్రైజ్ని పెంచకుండా, ఉపాధి కల్పించకుండా, ఉద్యోగాల కోసం వేటపడడం కాకుండా, సొంతంగా తమ కాళ్ల మీద నిలబడే శక్తిని యువతకు ఇవ్వకుండా ఈ దేశాన్ని కాపాడలేం.
How can we make sure using A I in schools doesn't make the gap between kids and students even Likely the moment